Mogulaiah.
పుట్టిండాడు పులి పిల్ల కందాలు తాలూకాల మళ్ళీ అని ఎదల కాడ.
భీమ్లా నాయక్ సినిమాలో పాట పాడి ఒక్కసారిగా అందరికీ పరిచయమైన వ్యక్తి సంగీత వాయిద్య కళాకారుడు Mogulaiah. ఈ పాట పాడినందుకు పవన్ కళ్యాణ్ ఆర్థిక సహాయం కూడా అందించారు. అయితే ఆయన దశాబ్దాలుగా జానపద పాటలు పాడుతూ తన వృత్తిని కొనసాగిస్తున్నారు. అంతేకాదు, ఆయన చేసిన సంగీత సేవలకు కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డుతో సత్కరించింది. మరోవైపు ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా గతంలో ఘనంగా సత్కరించడం విశేషం. ఇదిలా ఉంటే తాజాగా ఆర్థిక సమస్యల కారణాలతో డబ్బులు లేక కూలి పనులకు వెళ్తున్నట్లుగా Mogulaiah చెప్పటం, కూలి పనులు చేస్తున్న వీడియోలు బయటకు రావడంతో ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అయింది. అయితే ఆయన తెలంగాణ రాష్ట్రంలో గొప్ప గిరిజన కళాకారుడు. అలాంటిది మరి ఆయన కూలి పని చేసుకునేంత అవసరం ఏ వచ్చిందని అడిగితే తన కుటుంబ పోషణతో పాటు తన కుమారుడికి ఉన్న అనారోగ్య సమస్యల వల్ల మందుల కోసం ఇలా కూలి పనులు చేయాల్సి వస్తుందని చెప్పి ఆశ్చర్యపరిచారు. దాంతో కవులు కళాకారులకు ఇదేనా చివరికి జరిగేది అన్న చర్చ మొదలైంది. పద్మశ్రీ అవార్డు అందుకోవడం అంటే సామాన్య విషయం కాదు. దేశంలో అత్యున్నత పౌర పురస్కారం అందుకున్న Mogulaiah గొప్ప కళాకారుడై ఉండి చివరికి ఇలా తన జీవితాన్ని వెళ్లబుచ్చుతున్నారా అని అంతా ఆవేదనకు గురయ్యారు. అయితే దీని మీద తెలంగాణ ప్రభుత్వం ఒక ప్రకటన విడుదల చేసింది. ఆ ప్రకటన ప్రకారం చూస్తే క్రమం తప్పకుండా Mogulaiahకు పెన్షన్ ప్రతి నెలా చెల్లిస్తున్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి, సిపిఆర్ఓ అయోధ్యారెడ్డి తెలిపారు. అంతేకాదు, మార్చి 31న కూడా ఆయన ఖాతాలోకి 20,000 రూపాయల పెన్షన్ జమ చేసినట్టుగా వెల్లడించారు. ఈ మేరకు ఆయన ట్వీట్ కూడా చేశారు. రాష్ట్ర ప్రభుత్వం కవులు కళాకారులను ఎప్పుడూ గౌరవిస్తుందని కూడా పేర్కొన్నారు. అయితే ఏప్రిల్ నెలలో పెన్షన్ కొంచెం ఆలస్యం అవుతుందని Mogulaiahకు ముందే ఫోన్ చేసి చెప్పినట్టుగా కూడా అధికారులు చెప్పడం విశేషం. మొత్తం మీద 20,000 రూపాయల పెన్షన్ ప్రతి నెల Mogulaiahకు ప్రభుత్వం నుంచి రావటం మంచి విషయంగానే చూడాలి. మరి ఆయన కూలీ పనులకు ఎందుకు వెళ్తున్నారు అంటే ఆర్థిక ఇబ్బందులు అని చెప్తున్నారు. పెన్షన్ ఆలస్యమైంది, దాంతోనే ఆయన ఇబ్బంది పడి ఇలా కూలి పనులకు వెళుతున్నారా లేక ఆయనకు ఈ డబ్బులు కూడా సరిపోవడం లేదా అన్న చర్చ సాగుతోంది. ఏది ఏమైనా తెలంగాణ ప్రభుత్వం కళాకారులను గౌరవించడం అన్నది స్వాగతించాల్సిన విషయమే. అయినా Mogulaiah లాంటి కళాకారులని ఆర్థికంగా ఇంకా ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని అంటున్నారు ఆయన అభిమానులు.